హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనెప్పుడు వెళ్ళే దారి గురించి ఆలోచించను. ఆ దేవుడి మీద భారం వేసి బండి ఎటు పోతే అటు పోతూ ఉండడమే. ఇలాంటివన్నీ వినటానికే బాగుంటాయి. గల్ఫ్లో డ్రైవింగ్ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి స్టీరింగ్ పట్టుకోగానే గుర్తొచ్చే ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ రూల్స్. ఎందుకంటే మన ఇండియాలో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ చేసి చేసి అలవాటు అయిపోయి ఉంటుంది. సడన్గా ఇక్కడికి వచ్చి రైట్ సైడ్ డ్రైవింగ్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది. మనం ఇండియాలోనే ఉన్నాం అనుకోని లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే యాక్సిడెంట్లు అయిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పెట్రోల్ బంకులు సేమ్ మన ఇండియాలో లాగానే ఉంటాయి. కాకపోతే కార్డ్ యూజ్ చేసి మన సొంతగా పెట్రోల్ పోసుకోవచ్చు. దీన్నే రౌండ్ అబౌట్ అంటారు. అదే మనం అయితే నాలుగు రోడ్ల జంక్షన్ అంటాం. ఇక్కడ చాలా స్లోగా వెళ్ళాలి, బిలో థర్టీ, లేకపోతే ఆటోమేటిక్ కెమెరా ఫైన్ పడిపోతుంది ఆన్లైన్లో. Okay, bye friends.